రేపే ఉగాది పర్వదినం. విశ్వావసు నామ సంవత్సరం శోభాయమానంగా రానుంది. ఈ సందర్భంగా మనందరి జీవితాలు ఆరు రుచులతో ఆరోగ్యంగా, ఆనందంగా సాగాలని కోరుకుందాం. ఇప్పుడు ఉగాది పచ్చడి గురించి నాలుగు మాటలు తెలుసుకుందాం. Welcome to Damodara devotional channel. Ugadi పండుగ నాడు తయారు చేసే ఆరు రుచుల ఉగాది పచ్చడిలో పలు ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి. దీనికి మూలం ఆయుర్వేద శాస్త్రం. తెలుగువారి భోజన సాంప్రదాయాలు ఆయుర్వేదంతో ముడిపడి ఉన్నాయి. ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు ప్రతిరోజు ఈ ఉగాది పచ్చడి తింటే రానున్న వేసవికి శరీరం తట్టుకోగలదని మన పూర్వీకులు ధృవీకరించారు. సమపాళ్లలో ఆరు రుచులు ఉండాలి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా మన ఆహారంలో ఈ ఆరు రుచులు ఉప్పు, కారం, తీపి, పులుపు, వగరు, చేదు ఉండేలా చూసుకోవాలని వైద్యులు కూడా సూచిస్తున్నారు. బెల్లంలో తీపి, చింతపండు రసంలో పులుపు, మిరియాల పొడిలో కారం, లేత మామిడి పిందెల్లో వగరు, వేప పువ్వులో చేదు ప్రధాన రుచులుగా ఉంటాయి. ఈ ఆరు రుచుల శక్తివంతమైన ఆహారమే ఉగాది పచ్చడి. ఆయుర్వేద శాస్త్రం ఏ రుచికి ఏ గుణం ఉంటుందో స్పష్టంగా చెప్పింది. పరిమితిగా తీసుకుంటే కలిగే ప్రయోజనాలు, అతిగా తీసుకుంటే కలిగే నష్టాలు కూడా వివరించింది. కనుక ఈ ఆరు రుచులు సమపాళ్లలో రంగరించి ఉగాది పచ్చడిని చేసుకోవాలి. చాలామంది ఉగాది పచ్చడిలో ఉండే వగరు, చేదు రుచుల వల్ల తినడానికి అంతగా ఇష్టపడరు. ఆరోగ్య ప్రయోజనాల దృష్ట్యా ఉగాది పచ్చడి ఒక్క ఉగాది రోజునే కాకుండా ఓ వారం పది రోజులు క్రమం తప్పకుండా తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. మనందరి తరపున మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో కూడా మనకు శాస్త్రమే చెప్పింది. యద్వర్షాదౌ నింబసుమం, నింబసుమం అంటే వేపపూత, శర్కరామ్లఘృతైర్యుక్తం పశ్యతం పూర్వయామ్యేష్య తద్వర్షం సౌఖ్యదాయకం అంటుంది శాస్త్రం. ఉగాది పచ్చడిలో ఇది ప్రధానంగా ఉండాలి. వేప చెట్టు పరదేవతా స్వరూపం. వసంత ఋతువులో మాత్రమే పూచే వేప పువ్వులో విశేషమైన రోగ నిరోధక శక్తి ఉంటుంది. ఆ వేప పువ్వును మొదటిగా నీటిలో కలపాలి. బెల్లం మంగళద్రవ్యం, దానికి నిలవదోషం లేదు. వేప పువ్వు వేసిన నీటిలో కొత్త బెల్లం వేస్తారు. ఆ తర్వాత చింతపండును కూడా వేసి చిక్కని పులుసు పదార్థంగా ఆ ప్రసాదాన్ని తయారు చేస్తారు. అందులో కొంత ఆవు నెయ్యి కలపాలి. ఇది చాలామందికి తెలియదండి. ఆవు నెయ్యి కలపాలి.
భగవంతుని పేరిట ఏ వృక్షజాతి లేదు. ఆ అదృష్టం ఒక్క మామిడి చెట్టుకే దక్కింది. ఈ వృక్షాన్ని రసాల వృక్షం అంటారు. భగవంతుణ్ణి రసోవై సహా అంటారు కదా. అలాంటి పరమ పవిత్రమైన మామిడి ముక్కలను కూడా ఉగాది పచ్చడిలో కలుపుకోవడం మన సాంప్రదాయం. వీటన్నింటిని మిశ్రమంతో తయారైన షడ్ రుచుల ఉగాది పచ్చడిని మొదట ఈశ్వరునికి నివేదించాలి. మామిడికాయ, బెల్లం, చింతపండు, మిరపకాయ, వేప పువ్వు, ఉప్పు షడ్ రుచులతో కూడిన ఈ పచ్చడిని తయారు చేసి భగవంతునికి నివేదించిన తరువాత అందరూ ప్రసాదంగా పంచుకొని సేవించాలి. అప్పుడు ఆ ఉగాది పచ్చడి కాస్త ఏమవుతుంది? ఉగాది ప్రసాదంగా మారుతుంది. ఆ ఉగాది ప్రసాదాన్ని అందరూ స్వీకరించాలి. అంతకంటే ముందుగా ఉగాది రోజున చెయ్యవలసిన ఐదు ముఖ్యమైన పనులు ఏంటి అంటే తైలాభ్యంగనం, నూతన సంవత్సరాది స్తోత్రం, నింబకుసుమ భక్షణం అంటే ఉగాది పచ్చడి సేవించడం, ధ్వజారోహణం, పంచాంగ శ్రవణం. ఈ ఐదు కూడా తప్పనిసరిగా చేయవలసిన కృత్యాలుగా మన పెద్దలు మనకి చెప్పి ఉన్నారు. తైలాభ్యంగనం అంటే తెలుసు కదా, నువ్వుల నూనెతో తలంటి పోసుకోవడం. ఉగాది వంటి శుభదినాలలో సూర్యోదయానికి పూర్వమే మహాలక్ష్మి నూనెలోను గంగాదేవి నీటిలోనూ ఆవరించి ఉంటుందని ఆర్యోక్తి. కాబట్టి నూనెతో తలంటుకొని అభ్యంగన స్నానం చేసినట్లయితే లక్ష్మీ గంగామాతల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. మనకి ఒక మాట కూడా ఉందండి, అభ్యంగ కారయోన్నిత్యం సర్వేష్వంగేషు పుష్టినం అంటే అభ్యంగన స్నానం అన్ని అవయవాలకు పుష్టిదాయకం అనే ఆయుర్వేదోక్తి దృష్ట్యా అభ్యంగనం ఆరోగ్యం కూడా అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాలి. రెండవది నూతన సంవత్సర స్తోత్రం. తలస్నానం చేసిన తర్వాత నూతన సంవత్సర పంచాంగాన్ని, సంవత్సరాది దేవతలను మన ఇష్ట దేవతలతో పాటు పూజించి ఉగాది రసాయనాన్ని అంటే ఉగాది పచ్చడిని నివేదించాలి. మూడు నింబకుసుమ భక్షణం అంటే ఉగాది పచ్చడిని సేవించడం. పూర్ణ కుంభదానం లేక ధ్వజారోహణం. ఉగాది నాడు ఇంద్రధ్వజ బ్రహ్మధ్వజ ప్రతిష్టాపన ఆచారంగా ఉంది. అంటే ఒక పట్టు వస్త్రాన్ని ఒక వెదురుగడకు పతాకం వలె కట్టి దానిపై అరటిపండు ఉంచబడిన కలిశాన్నుంచి ఆ కర్రకు మామిడాకులు, నింబపత్రాలు అంటే అంటే వేప ఆకులు, పూల తోరణాలు కట్టి ఇంటి ప్రాంగణంలో ప్రతిష్ఠించి ఆరాధించడం ధ్వజారోహణం. ఇటీవల కాలంలో ఈ ఆచారం చాలా వరకు కనుమరుగై దాని స్థానంలో కలిశ స్థాపన, పూర్ణకుంభదానం ఆచరణలోనికి వచ్చాయి. ఐదవది పంచాంగ శ్రవణం. ఉగాది నాడు దేవాలయంలో కానీ ఇప్పుడు అపార్ట్మెంట్లలో కూడా జరుగుతూ ఉన్నాయండి. అలా ఎక్కడైనా సరే పండితుల సిద్ధాంతుల సమక్షంలో కందాయ ఫలాలు స్థూలంగా తెలుసుకొని తదనుగుణంగా సంవత్సరం పొడవుగా నడుచుకొనటానికి ఆ రోజే అంకురార్పణం కావింపవలెనని చెప్పబడి ఉన్నది. అదే పంచాంగ శ్రవణం. ఆ పంచాంగ శ్రవణాన్ని విని ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. అది మన ఒక్కళ్ళ గురించి చెప్పినది కాదు. సంవత్సర కాలం మొత్తంలో కూడా ఈ సంవత్సరము ఈ ఎలా ఉంటున్నది అని చెప్పబడుతుంది. దానిని ఎవ్వరూ వ్యక్తిగతంగా తీసుకొని బాధపడి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మన ప్రయత్నంతో మన తలరాతని కూడా మనమే మార్చుకోవచ్చు, అది గుర్తుపెట్టుకోండి. పంచాంగ శ్రవణ ఫలశ్రుతి శ్లోకం ప్రకారం ఉగాది నాడు పంచాంగం శ్రవణం చేసేవారికి సూర్యుడు శౌర్యాన్ని, చంద్రుడు ఇంద్రసహన వైభవాన్ని, కుజుడు శుభాన్ని, శని ఐశ్వర్యాన్ని, రాహువు బాహుబలాన్ని, కేతువు కులాధిక్యతను కలుగచేస్తాడని చెప్పబడింది. ఈ ఉగాది ప్రసాదాన్ని తినే ముందు ఈ శ్లోకం చెప్పుకోవాలి. శతాయుః వజ్రదేవాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందళ క్షణం. అంటే ఏంటి అంటే శతాయుహు అంటే వంద సంవత్సరాల ఆయువు, వజ్రదేహాయ వజ్రం లాంటి శరీరం అంటే సంపూర్ణ ఆరోగ్యం, సర్వసంపత్ సకల సంపదలు, కరాయచ వసగునది అంటే ఇచ్చునది, సర్వారిష్ట సకల అరిష్టాలు అంటే అన్ని ఇబ్బందులు కూడా, వినాశాయ నశింపజేయునది, నింబకం అంటే ఈ షడ్ రుచుల ఉగాది ప్రసాదం, దళభక్షణం భక్షించుటం వలన అంటే తినడం వలన అని. ఉగాది పచ్చడి ఈ భావంతో తినండి, అందరికీ మంచే జరుగుతుంది. మళ్ళీ ఒకసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఉగాది కథలు, ఉగాదికి ఆ పేరు ఎందుకు వచ్చింది అని తెలియడానికి మూడు కథలు ఉన్నాయండి. మత్స్యావతారము, అలాగే శాలివాహనుని కథ, జైమిని కథ, ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. లింక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేయండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.